హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to your channel. మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణంపై టీఎస్ఆర్టీసీ కీలక ప్రకటన చేసింది. ఐడి కార్డు ఉంటేనే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణమని, లేదంటే ఛార్జీలు చెల్లించాల్సి వస్తుందని స్పష్టం చేసింది. ఐడి కార్డు చూపిస్తేనే జీరో టికెట్ జారీ చేస్తారు అన్నారు. లేకపోతే డబ్బులు పెట్టి టికెట్ తీసుకోవాల్సిందే, తీసుకుంటే కనుక ఇలా ఐదు వందలు ఫైన్ అయితే వేస్తామని హెచ్చరించడం జరిగింది. రాష్ట్రంలో అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమల్లోకి తీసుకువచ్చింది మహాలక్ష్మి అనే పథకం. ఈ స్కీమ్ ద్వారా రాష్ట్ర మహిళలకు పల్లె వెలుగు ఎక్స్ప్రెస్, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సుల్లో తెలంగాణలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే ఉచితంగా ప్రయాణించే వెసులుబాటు అయితే కల్పించింది కాంగ్రెస్ సర్కార్. ఈ పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిదవ తేదీన ప్రారంభించడం జరిగింది. తొలి వారం పాటు ఎలాంటి కార్డు లేకుండా ఫ్రీగా ప్రయాణించే సౌకర్యాన్ని కల్పించింది. ఆ తర్వాత మహిళలకు శుక్రవారం నుంచి జీరో టికెట్లు జారీ చేయడం జరిగింది. ఐడి కార్డు తప్పనిసరి చేసింది. శనివారం నుంచి కార్డు చూపించకపోతే చర్యలు తీసుకుంటామని తెలిపింది.
స్థానిక
స్థానికత ధృవీకరణ కోసం Aadhaar, voter I D, driving licence, PAN card లాంటి గుర్తింపు కార్డులు అయితే ఏదో ఒకటి కండక్టర్కి చూపించాలని ఆర్టీసీ ఎండి సజ్జనార్ కోరారు.
కార్డు
చూపిస్తేనే కండక్టర్ జీరో టికెట్ ఇస్తారని తెలిపారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎవరైతే తెలంగాణకు చెందిన మహిళలు ఉన్నారో ఉచిత ప్రయాణం బస్సులో ప్రయాణించాలనుకుంటున్నారో వీరందరికీ కూడా మీకైతే ఒక గుర్తింపు కార్డు, ఆధార్ కార్డు కావచ్చు, లేదా PAN card, voter card, driving licence కావచ్చు, ఏదో ఒకటి మీ యొక్క గుర్తింపు కార్డు అనేది తీసుకువెళ్ళండి. ఇలా తీసుకెళ్ళని పక్షంలో అయితే టికెట్ ఇచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకోవడం జరుగుతుంది.
మీకు.
మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.